మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు సప్తమంలో ఉన్నారు. ఏదైనా సరే మీ మాటలతోటే అందరినీ మెప్పించగలుగుతారు. ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంత కష్టపడుతున్నాం, మనకెందుకు ఇలా అవుతుంది, పేరు ప్రఖ్యాతలు ఇంకొకరికి వెళ్ళిపోతుంది, వేరే ఉద్యోగం మారదామా అనే భావనలో ఉంటారు. అయితే ప్రస్తుతానికి అటువంటి పక్కన పెట్టి కొన్నాళ్ళు ఆగిన తర్వాత ప్రయత్నాలు చేయడం చెప్పదగినది. అదేవిధంగా ఖర్చుల మటుకి అధికంగా ఉంటుంది. రాబడి రూపాయి అయితే ఖర్చు 30 రూపాయలు ఉంటుంది. వ్యయాధిపతి పంచమాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు జన్మరాశిలో ఉన్నారు. వివాహానికి సంబంధించిన విషయహారాలు చక్కగా ఉంటాయి. సంబంధం కుదురుతుంది. శుభకార్యాలు చేయడానికి కోసం మీరు దాచిపెట్టిన ధనాన్ని ఖర్చు చేస్తారు. అయితే ఏదైనా మీరు ఖర్చు ఉంది అంటే కొన్ని శుభకార్యాల కోసం ఖర్చే చేస్తారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. పంచమాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంటుంది. అదేవిధంగా సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఏదైనా ఒక కార్యక్రమం తలపెడితే అది దిగ్విజయంగా పూర్తి చేయాలి అనే భావంతో ఉంటారు. ఇంట్లో కాస్త బద్ధకం అనిపిస్తున్నా కానీ వ్యవహార శైలిలో ఎటువంటి బద్ధకం లేకుండా చక్కగా నిర్వర్తిస్తారు. అదేవిధంగా ఫ్రెండ్స్తో కలిసి విహారయాత్రలు కానీ దైవదర్శనం కానీ చేసుకుంటారు. అయితే ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు వహించి ముందుకు వెళ్ళండి. అంతే తప్ప ఇతరత్ర విషయాలు ఎడ్యుకేషన్ పరంగా అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీరికి ఈ వారం సానుకూలపడుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా బాగుంది. ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయాలు బాగున్నాయి. సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో చక్కగా సంవత్సరం ప్రారంభంలోనే శుభవార్తను వినగలుగుతారు. అదేవిధంగా ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తాం, ఎన్నో పూజలు చేసాం, పునస్కారాలు చేసాం, ఎన్ని ఆ నోము ఈ సంవత్సరం ఫలించిందనే భావన ఏర్పడుతుంది. కుటుంబంలో ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ధనం కూడా ఖర్చు అధికంగానే చేస్తారు. మంచి కార్యక్రమాలకే ఖర్చు చేయడం కూడా జరుగుతుంది ఈరోజు. అదేవిధంగా నూతన వ్యాపారం ప్రారంభించాలనే యోచన ఉంటుంది. మనకంటూ ఒకటి ఉండాలి, ఒకరి మీద డిపెండెన్సీ లేకుండా ఉండాలనే భావన ఉంటుంది. అయితే వ్యాపార ప్రారంభించుకోవచ్చు ఇప్పుడు, కానీ పూర్తి స్థాయి వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి మూడాలు వెళ్ళాక స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏదైతే ఉంటుందో పేపర్ వర్క్ అవన్నీ పూర్తి చేసుకోవచ్చు. రాజకీయ రంగంలో ఉన్న వారికి చక్కగా ఉంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అనుకోని పదవి కూడా వీరికి వచ్చే అవకాశం లేకపోలేదు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రతిరోజు ప్రతినిత్యం అష్టమూలికా తైలంతో దీపారాధన చేయడం, అదేవిధంగా ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.